జిల్లా విద్యాశాఖ అయిన అధికారి అయినటువంటి అజ్ఞానేశ్వర్ని తెలంగాణ స్టూడెంట్స్ ఫెడరేషన్ మరి వరంగల్ డిఈఓ పదవి నుండి వెంటనే తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక దళిత ఎస్సీ ఎస్టీకి సంబంధించిన గిరిజన ఏఎంఓ సుజన్ తేజను మరి ఒక రిజర్వేషన్ నుండి వచ్చినటువంటి వ్యక్తివి నువ్వు అని చెప్పేసి, మరి అదేవిధంగా ఏ ఎంఈఓలకు సంబంధించినటువంటి జూమ్ కాల్లో నీకు నువ్వు కలెక్టరా, ఎవరు బాసు, నీకు కమిషనర్ బాసా, నీకు అందరి నీకు ఎవరు కాదు నేనే బాసు చెప్పినట్టయినాలే, నువ్వేమో తహతహలాడి మొత్తం కలెక్టర్ గారిని కమిషనర్ గారి దగ్గరికి పోతున్నావు, ఏం తమాషా చేస్తున్నావు అని చెప్పేసి మరి ఒక గిరిజన ఎరుక ఎలుకల ఎరుకలకు సంబంధించినటువంటి సుజన్ తేజను అవమానపరంగా మరి మాట్లాడడం వల్ల ఆ యొక్క సుజన్ తేజకి మేమందరం కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వరంగల్ డిగ్రీ బీకామ్ డి వెంటనే మరి కలెక్టర్ గారు కావచ్చు, మరి నవీన్ నికోలస్ గారు వెంటనే రిమూవ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వరంగల్ విద్యాశాఖ అధికారి మరి ఆ సంబంధించిన ఉపాధికి సంబంధించిన ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఫైల్ కావచ్చు, ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన ఫైల్ కావచ్చు, ఆ కార్యాలయంలో పనిచేయకుండా తన ఇంటికన్నే ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకొని అయితే వచ్చిన ఫైల్ అన్నీ కూడా అక్కడ ఒక అవినీతి ఒక ఎజెండాగా అవినీతి ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకొని ఒక అవినీతి పరుడుగా మరి జిల్లా విద్యాశాఖ అధికారి ఒక ఆఫీస్ ఓపెన్ చేసిండు. ఎందుకంటే మరి విద్యార్థులకు సంబంధించిన పరిష్కారాలు ఆయనకు తెలియదు, విద్యా విద్యారంగ సమస్యలు కావచ్చు, అదే విద్యార్థుల సమస్యలు కావచ్చు, ఉపాధి ఉపాధ్యాయులటువంటి మరి ఏ ఒక్క విద్య మీద కనీసం కూడా ఆయనకు అర్హత లేదు. మరి ఆయన కేవలం ఒక B B degree degree BCom candidate, అదే ఒక డిఈఓ ఉండాలంటే ఉండాలి. మరి అట్లాంటి కలెక్టర్ గారు ఒక డిగ్రీ క్యాండిడేట్ పట్టుకొని మేము పీజీలు పిహెచ్డీలు ఉపాధ్యాయులు సంబంధించి పీజీలు పిహెచ్డీలు చేసినా కానీ మరి ఒక డిగ్రీ క్యాండిడేట్ కింద మేము ఒక అధికారి అధికారి కింద మేము పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది, అవమానకరంగా ఉన్నది. మరి చాలాసార్లు కూడా కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగా డిఎస్సి కమిషనర్ నికోలస్ కావచ్చు, వీరందరికీ కూడా విన్నవించడం జరిగింది, రిప్రజెంటేషన్ జరిగింది. మరి అయినా కూడా చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈరోజు మరి వరంగల్ ఏఎంఓ సుజన్ తేజ మీద అవమానకరంగా మాట్లాడినటువంటి డిఈఓ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అసమర్థత, అర్హత లేనటువంటి అవినీతి పరుడైనటువంటి అజ్ఞానేశ్వర్ ని వెంటనే డి వరంగల్ డిఈఓ నుండి పదవి నుండి వెంటనే అని చెప్పేసి తెలంగాణ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కలెక్టర్ నిరసన, అదేవిధంగా డిఈఓ గారి దిష్టిబొమ్మ దహనం చేసింది.